అందరికీ నమస్తే. నా పేరు పొన్న రమేష్, సిర్పూర్ కాన్స్టిట్యున్సీ, కాగజ్‌నగర్ మండలం. నేను విద్యార్థి నిరుద్యోగ జేఏసీ జిల్లా కన్వీనర్. ఇప్పుడున్నటువంటి మన ముందు ప్రధాన సమస్య, బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలి. స్థానిక సంస్థలలో, విద్యా ఉద్యోగాల్లో కూడా ఈ రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కులగణన చేసి చివరికి కోర్టు తీర్పుతోటి వెనుకపోయే పరిస్థితి వచ్చింది. దీనికి ఒక కాంగ్రెస్ పార్టీ ఒకరే కారణం కాదు వెనుకపోవడానికి. దేశంలో ఉన్నటువంటి ప్రధాన పార్టీ అయినటువంటి బీజేపీ మరియు రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్షం ఉన్నటువంటి బీఆర్ఎస్ కూడా ప్రధాన కారణం. ఎందుకు అంటే గతంలో ఉన్నటువంటి 27 మరియు 34 శాతాన్ని తగ్గించి ఈరోజు మనకు 23 శాతాన్ని స్థానిక సంస్థల రిజర్వేషన్ తగ్గించినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీ అయితే, ఈరోజు మన దేశంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము మన దగ్గర నుంచి గెలిచినటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు కానీ, ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులు కానీ ఈరోజు బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడకపోవడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకు అంటే ఈరోజు మనం ఓట్లు వేస్తే వాళ్ళు గద్దెనెక్కిలా లేదని మన ప్రశ్న. ఎందుకు వీళ్ళు మాట్లాడతలేరు? ఎందుకు బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడతలేరు? బీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యే గెలిచినా, కాంగ్రెస్ వాళ్ళు మినిస్టర్లు అయినా, ఈరోజు బీజేపీ వాళ్ళు ఎంపీలు అయినా బీసీ ఓట్లతోటి వీళ్ళు ప్రజాప్రతినిధిగా గెలుస్తారని నేను అడుగుతున్నాను. కాబట్టి వీళ్ళ కుర్చీలు కదలాలంటే మనం ఐక్యం కావాలి. మనం ఐక్యత కావడంతో 42% రిజర్వేషన్ సాధించడం కోసం మనం అంతా ఐక్యం కావాలి. మనం ఏర్పాటు చేసుకున్నటువంటి బీసీ జేఏసీని మన ఆశయం 42% రిజర్వేషన్ కోసం మన శక్తి వంచన లేకుండా అందరం కలిసి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ అన్ని కులాలను ఐక్యం చేయాలి. మనం ఉన్నటువంటి అధికార లెక్కల ప్రకారం 136 కులాలు ఉన్నాయి. కులానికి 10 మంది వచ్చినా ఈరోజు మనం ప్రపంచాన్ని సృష్టించవచ్చు. ఆ రకంగా మనమంతా కూడా ఐక్యం కావడం కోసం కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి అన్నకు, మిత్రునికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.